To Srihas YouTube channel. అందరికీ నమస్తే అండి. మన వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రత్యేకంగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం మేము ఎప్పుడు కొనుక్కునే ఫ్యాన్సీ షాప్కి మనం వెళ్ళబోతున్నామండి. అక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా మంచి కలెక్షన్స్ వచ్చినాయి అంట. ఆడవారికి ఎంతో ఇష్టం కదా ఆ ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే. దాంట్లో ఉన్న bangles ఇలా ప్రతి మోడల్స్ మీకు నేను చూపిస్తాను, రండి చూద్దాం.
షాప్ లో కూడా చూసారండి, క్రిస్మస్ బట్టలు, క్రిస్మస్ కి లైటింగ్, ఇలా ప్రతిదీ స్టార్స్ తో చాలా అందంగా ఉన్నాయండి. ప్రతి ఫ్యాన్సీ షాప్ కూడా మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ పిల్లలు ఆడుకునే ప్రతి కారు, అలాగే ఇంకా చాలా ఉన్నాయండి ఐటమ్స్. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగుంది. ఫ్యాన్సీ షాప్ కి వచ్చామండి. ఇక్కడ bangles అవన్నీ కూడా మోడల్స్ మీకు నేను చూపిస్తాను. వెళ్దాం పదండి.
మట్టి గాజులు, దాని అందం ముందు ఏ గాజైనా తల వంచాల్సిందేనండి. అంత అందంగా ఉంటుంది. దగదగ కాంతులీనుతూ మట్టి గాజులు, వాటి సోయగం మాటల్లో చెప్పలేనంత అందంగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా beautiful ఉన్నాయి. సాదా మట్టి గాజులు కానించి మట్టి గాజుల్లో అన్ని మోడల్స్ ఉన్నాయండి. అయితే రాళ్ల గాజుల్ని మట్టి గాజుల్లో పొదిగితే వాటి అందం దగదగ మెరుస్తున్న నక్షత్రాల్లా అనిపించాయండి నాకు.
మట్టి గాజులు ఎంత అందంగా ఉన్నాయో చూసారా? ఎన్ని గాజులు ఉన్నా కూడా మట్టి గాజులు అందం దేనికి రాదండి. చాలా మోడల్స్ ఉన్నాయి మట్టి గాజులు. మీరు నెయిల్ పాలిష్ కలర్ చూసారా? నెయిల్ పాలిష్ చూడండి కలర్ ఎంత బాగున్నాయో. చాలా కలర్స్ ఉన్నాయండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మరవద్దండి. మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేయటం కూడా మర్చిపోకండి.
చిన్నప్పుడు లంగా జాకెట్లకు కానీ గౌన్లకు కానీ దేనికైనా సరే ఈ లేస్ తోనే చాలా బాగా కుట్టించుకునే వాళ్ళు అండి. మీకు అనుభవాలు గుర్తొస్తున్నాయా? చూసారా ఎంత బాగున్నాయో లేస్ అయితే, చాలా మోడల్స్ ఉన్నాయి.
మట్టి గాజుల సెలక్షన్ ఒక ఎత్తైతే కొనిన తర్వాత వారి ఆనందం మరింత రెట్టింపు అవుతుందండి.
చూడండి చాలా బాగున్నాయి మట్టి గాజులు. కలర్ కూడా చాలా అందంగా ఉంది, క్లాసిక్ కలర్ అండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి వన్ ట్వంటీ పడుతున్నాయండి, మోడల్ బట్టి రేట్ మారుతూ ఉంటుంది. ఇవి కూడా చూడండి ఎంత బాగుందో కలర్, అగ్గిపెట్టి కలర్ అంటారు కదా, చూడండి ఎంత బాగుందో వంకాయ కలర్. ఇవి కూడా సేమ్.
ముత్యాలతో సముద్రం ఉంటే ఎలా ఉంటుందో గాజులు కూడా నాకు అలా ఉన్నాయి.
అయితే చాలా బాగా నచ్చింది. గారు ఆ bangles తీసుకున్నారండి. చూడండి ఎంత బాగున్నదో కలర్. షాప్ పేరు చాముండేశ్వరి అండి, అన్నా క్యాంటీన్ ఎదురుగా, అలాగే సాయి బాలాజీ థియేటర్ దగ్గర అండి, ఏలూరు. మీరు విజిట్ చేయండి. చూసారు కదండి, మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ తో మళ్ళీ మీ ముందుంటారు. Thank you for watching.